అందరికీ నమస్కారం. మరి మనం డెబ్బై రెండు మేళకర్త రాగాలను మనం తెలుసుకుంటున్నాం, హార్మోనియంలో సాధన చేస్తున్నాం. ఇప్పుడు ముప్పై ఆరు మేళకర్త రాగాలను మనం చెప్పుకోవడం జరిగింది. మరి శుద్ధ మధ్య రాగాలను మనం ముప్పై ఆరు మేళకర్త రాగాలను మనం ఆరు చక్రాల్లో చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఏడవ చక్రం నుంచి మనం ప్రారంభం చేస్తున్నాం. ఇప్పుడు ప్రతి మధ్య రాగాలు, ఇవి ఒక ముప్పై ఆరు రాగాలు ఉంటాయి. శుద్ధ మధ్య రాగాలు ముప్పై ఆరు, ప్రతి మధ్య రాగాలు ముప్పై ఆరు, వెరసి డెబ్బై రెండు మేళకర్త రాగాలు. మరి శుద్ధ మధ్య రాగాలని మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రతి మధ్య రాగాలను ప్రారంభం చేస్తున్నాం. ప్రతి మధ్య రాగాలలో పప్రదంగా ఋషి చక్రం, ఆ ఋషి చక్రాన్ని మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. మరి పప్రథమైన ఋషి చక్రంలో ఫస్ట్ వచ్చేటువంటి రాగం సాలగం. ఈ సాలగం రాగము ముప్పై ఏడవ మేళకర్త రాగం. ఈ సాలగము అనేటువంటి రాగం ముప్పై ఏడవ మేళకర్త రాగం. ఈ రాగాన్ని మన స్వరాలతో చక్కగా తెలుసుకొని మరి రాగాలన్నీ కూడా చక్కగా మనం సాధన చేద్దాం. ప్రతి మధ్య రాగాల్లో పప్రథమైనటువంటి రాగం సాలగము అనేటువంటి రాగాన్ని మనం స్వరస్థానాలతో సహా మనం సాధన చేస్తున్నాం. స్వరాలను గమనించాలి. సారే గా మా ప ద నీ సా సా నీ ద ప మ గ రే సా. ఇది సాలగమ మూర్ఛన. మరి ఋషి చక్రంలో ఏడవ చక్రం ఋషి చక్రంలో పప్రద రాగం. మరి సాలగము అనేటువంటి రాగాన్ని స్వరస్థానాలు ఒకసారి మనం చెప్పుకుందాం. షడ్జమం, శుద్ధ రిషభం, శుద్ధ గాంధారం, ప్రతి మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, శుద్ధ నిషాదం, షడ్జమం. ఆరోహణ అయిపోయింది. అవరోహణలో వచ్చేసి షడ్జమం, శుద్ధ నిషాదం, శుద్ధ దైవతం, పంచమం, ప్రతి మధ్యమం, శుద్ధ గాంధారం, శుద్ధ రిషభం, షడ్జమం. ఇది ఈ రాగానికి వచ్చేటువంటి స్వరస్థానాలు. నిదానంగా గమనించండి చక్కగా. ఈ సాలగం అనేటువంటి రాగాన్ని మీరు హాయిగా స్వరస్థానాలు గమనించి చక్కగా సాధన చేయండి. షడ్జమం, మరి శుద్ధ రిషభం, శుద్ధ గాంధారం, ప్రతి మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, శుద్ధ నిషాదం, షడ్జమం. ఇలా చక్కగా గమనించండి. స్వరస్థానాలు అందరూ కూడా చక్కగా గమనించాలి. వచ్చేటప్పుడు అవరోహణలో కూడా సేమ్ కూడా షడ్జమం, శుద్ధ నిషాదం, శుద్ధ దైవతం, పంచమం, ప్రతిమధ్యమం, మరి శుద్ధ గాంధారం, శుద్ధ రిషభం, షడ్జమం. ఈ చక్కని స్వరస్థానాలను గమనించి ఈ సాలగం రాగాన్ని మనం చక్కగా సాధన చేద్దాం నిదానంగా. స రే గ మ ప గ ని స స ని ర ప మ గ రే స. బాగా గమనించండి. స రే గ మ ప ద ని స స ని ర ప మ గ రే స. ఇలా నిదానంగా స రే గ మ ప ద ని స స ని ర ప మ గ రే స. మరి గమనించాలి, ఈ సాలగము అనేటువంటి మేళకర్త రాగాన్ని మనం చక్కగా ముప్పై ఏడవ మేళకర్త రాగాన్ని మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. కాబట్టి స్వరస్థానాలు మీరు గమనించడం జరిగింది, తెలుసుకోవడం జరిగింది. సరళ స్వరాలు కూడా చక్కగా నిదానంగా స రే గ మ ప ద ని స స ని ర ప మ గ రే స. తర్వాత మనం జంటలు కూడా, ఎందుకంటే ఈ రాగ స్థానాలు చక్కగా మనకు సాధనకు ఉపయోగపడే విధంగా ఉపయోగపడాలంటే, అవి చక్కగా నోటికి రావాలంటే మనకు జంటలు కూడా చక్కగా సాధన చేస్తే ఆ రాగంలో కూడా స్వరస్థానాలు మనకు చక్కగా అభ్యాసం అవుతాయి. కాబట్టి మరొక జంటలు కూడా నిదానంగా సా సా రే రే గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స. ఇట్లా నిదానంగా కొద్దిగా స్పీడ్గా స రే రే గ గ మ మ ప ప స ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స. కొద్దిగా స్పీడ్గా స స రే రే గ గ మ స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స స స రే రే గ గ మ మ ప ప ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స స స రే రే గ గ స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రే రే. ఇట్లా సాలగం అనేటువంటి రాగాన్ని మరి స్వరస్థానాలు తెలుసుకొని చక్కగా సరళ స్వరాలు మరి జంట స్వరాలను చక్కగా మీరు సాధన చేయగలిగితే ఆ రాగం మీకు చక్కగా వస్తుంది. ఇప్పుడు మనం ఎలా పాడాలి రాగాన్ని కూడా చక్కగా తెలుసుకుందాం. శుద్ధ మధ్యం కాదు, ప్రతి మధ్యాన్ని మనం ఉపయోగించుకోవాలి. ప సా ని ర ప సా సా రి న స ర న న ర ద ర ర న ద రే నా నా తా ర రే నా ద ర ర ర త తా ర తా ఆ ర రే న ర ర ర ర ద రే నా. ఇలా సాలగం అనేటువంటి ఈ సాలగం రాగాన్ని ముప్పై ఏడవ మెళకర్త రాగాన్ని ప్రతిమధ్య రాగమైనటువంటి మెలకర్త రాగం ఇది, ప్రతిమధ్య రాగం ప్రారంభ రాగం, ఫస్ట్ రాగం ఇది. మరి ఇలాంటి ప్రతిమధ్య రాగమైనటువంటి ఈ సాలగాన్ని మెళకర్త రాగాన్ని చక్కగా స్వరస్థానాలు తెలుసుకొని చక్కగా మీరు సాధన చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.